Village boys zero five.
Village boys zero five.
ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే మా అన్న వాళ్ళ కూతురు బర్త్డే అవుతుంది అనమాట. అనాథాశ్రమంలో పోయి కొన్ని బ్రెడ్ ప్యాకెట్లు అయితే పట్టుకొద్దామని వెళ్తున్నాం. ఇక మా డ్రైవర్ సార్ అయితే బయలుదేరిపోయినాం అనమాట. ఈయన కూడా వస్తుండా, ఈయన కూడానా అన్న? జర ఆయన ఓవర్టేక్ అయ్యి ఒక్కట ఒకటే బండి అనుకున్నాం నైట్, ఒక్క బండి కాస్త మూడు బండ్లు అయినాయి, ముగ్గురు కాస్త ఆరు బండ్లు అయినాయి. చాలా బాగుంది.
పోతుందట.
నన్ను నిద్రలకి లేపి స్నానం చేసుకుని తీసుకొచ్చి ఇదేమన్నా న్యాయమేనా? వీడు పొద్దు పొద్దున అనగానే స్నానం చేయకుండా రెడీ అయ్యిండు. మేము స్నానం చేసి స్నానం చేయకుండా
ఫ్రెండ్స్
ఫ్రెష్గా ఉండదు అనేది కావాలి.
ఫ్రెండ్స్ డ్రెస్ వేసుకున్నప్పుడు
ఎంటికలు ఇప్పటికి కూడా తడిగానే ఉన్నాయి, ఈడ స్నానం కూడా చేయలేదు.
ఫ్రెండ్స్ సంవత్సరాల దగ్గర పోతే చెప్పి ఫ్రెండ్స్ ఇక మందొకలు ఈడే వచ్చేస్తున్నా. కాకపోతే వాటర్ కూడా పెట్టుకోలేదు, పౌడర్ కూడా పెట్టుకోలేదు, కింది తెలియక.
పది నిమిషాలు లేట్ అయితే ఏమన్నా మునిగిపోయిందా? ఏమైనా పది నిమిషాలు ముందు పోతే ఏమైనా మునిగిపోయిందా? ఇట్లాంటి కథలు చేస్తాడు ఎడికైనా పోతే. ఏడికైనా సరే పోదామన్నామా స్నానం మొత్తానికే చేయడు, అట్లనే రెడీ అయ్యి
ఫ్రెండ్స్ మొన్న ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
చేసిర్రు. మళ్ళీ రోడ్డు, ఆహా అప్పటికంటే జరగకే పోసిర్రు, ఎందుకంటే ఇది కొద్దిగా మొరపు మట్టి లెక్క ఉంది. అరే మేమైతే వృద్ధాశ్రమం కాడికి అయితే వచ్చేసినాం. పోయి వీళ్ళు ఆల్రెడీ దిగి మన కోసం ఎట్లా ఏదంటే ఏదో ఎదురు చూస్తున్నట్టు కదా, పిల్లల కోసం ఎదురు చూస్తున్నట్టు ఎదురు చూస్తున్నారు అనమాట. వాడ దిగనే దిగను. మా పెదనాన్న
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
వానపాము వెధవ, తొండం తెగిపోయిన గుండ.
వాళ్ళ తాత, ఇగో వాళ్ళ నానమ్మ, ఇగో మా బాబాయ్ చూడు.
ఏడాలి.
అయ్యి
అదే
మన శివప్రసాద్ అయితే కావాలకు బలైపోయిండు.
అవును ఫ్రెండ్స్, వీళ్ళందరూ నాకే ఇచ్చేది ఈ బ్రెడ్ ప్యాకెట్.
నీకు గవే కట్ట పెడతాం ఎప్పుడైనా మరి.
పెడతారు వీళ్ళని
అందరం కలిసి అయితే వెళ్ళిపోతాం. రే నువ్వు ఎక్కతక్క చేయకు, నా కాళ్ళ కానీయకు అంత.
ఫ్రెండ్స్, ముసలి తాత పోతున్నాను ఇప్పుడే.
అరే ఇచ్చేదే ఆయనకు రా, ఎందుకంటున్నావు అట్లా? ఆగో చూసినావా మా బాబాయ్ ఏమంటుండు?
ఎట్లా చూస్తుండు తాత?
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
నేను పడకున్నా సరేనా మరి వీడియోలో అలా?
అవు మరి నువ్వెందుకే నువ్వు వీడియో పోయిగా
మా పెదనాన్న పడుతుంది, మీరు ముందర నడువురి, మా పెదమ్మ పడతలేదు ఫస్ట్.
ఆఫీస్ నన్ను నువ్వుకెత్తాను ఫోటోలు పడతాడు.
అన్న జర ఆపేపి ప్రయత్నాలు. మనమైతే వచ్చేసినాం. ఓకే మనమైతే వచ్చేసినాం.
మామయ్య వచ్చేసిన
ఈయన లేనట్టుండే లేనట్టుండు కదా. నువ్వు వీడికి వచ్చుడు ఎన్నోసారి? హలో సార్, నువ్వు వీడికి వచ్చుడు ఎన్నోసారి?
వాళ్ళు ఇట్లా వేసుకో.
ఏ ఎప్పుడు రాలేదు ఇళ్ళకు.
ఎప్పుడు రాలే?
సరే,
ఇప్పుడు వచ్చినావు కదా, ఎట్లా అనిపిస్తుందో చెప్తే.
బాగుంది, మంచిగా ఉందండి.
మంచిగా అనిపిస్తుందా?
మనం అడిగే క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పకుండా ఈయన ఈ చదువుతుండు.
చదువుతున్నారా?
అది విడిచిపెట్టే మంచిగా ఉందని మళ్ళీ అన్నం పడుతుంది, మంచిగా అనిపిస్తుందాను ఇప్పుడు అడుగురా.
మంచిగా అనిపిస్తుంది, సూపర్.
మీ కొడుకులకు ఏమని చెప్పాలనుకుంటున్నావు? హ్యాపీ బర్త్డే Reyansh అని చెప్పు.
Happy birthday Reyansh.
నువ్వు చెప్పు. ఇంట్లోకి ఎప్పుడైనా వచ్చినావా?
రాలే.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
మంచిగా అనిపిస్తుంది.
నీ మన్మానికి హ్యాపీ బర్త్డే చెప్పు.
నా నా బా అనత్తలేదురా.
హ్యాపీ బర్త్డే,
అది అన్నీ వస్తాయి కదా.
జన్మదిన శుభాకాంక్షలను, పుట్టినరోజు శుభాకాంక్షలను.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు రియాన్స్.
రియాన్స్
ఇప్పుడు మీ ఇద్దరిని మా అన్నలు చూస్తారు ఫస్ట్. మీ ఇద్దరికంటే ముఖ్యమైన సార్ ఇక్కడ ఉన్నాడు. ఎప్పటి నుంచి ప్లానింగ్ చేస్తున్నారు ఇది?
చాలా రోజుల నుంచి.
చాలా రోజులు. నీకెట్లా తెలుసు?
చాలా
ఆహా, ఈ ఈ బర్త్డేనా నేను వచ్చుడేమో అని నేను చాలా రోజుల నుంచి అని నేను
మనం ఫస్ట్ నుంచే వస్తున్నాము అన్విత్ గారు.
అంటే వీళ్ళకు వాళ్ళకు వీళ్ళకు వాళ్ళకు రెక్కలు ఉన్న పెడితే అదంతా ఇక రెక్కలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఇట్లనే చేసుకుని తింటారు కదా.
కిరాణా బండికి
అవునా? వీళ్ళేమో ఇట్లా చేస్తే మా అన్న ఏటో పోయిండు. ఇగో ఈడు చూడు ఎట్లా వస్తుండో.
ఎడు తిరుగుతుండు.
ఏడికైనోరా నువ్వు? ఎందుకు?
తెగిపోయిన గున్న ఏనుగు మొహలా మొహం చూడు.
మా అన్న చూడు ఎట్లా కూర్చుంటాడు. తాత
నిన్ను ఒక్కని విడిచిపెట్టిపోయారు నిజామాబాద్ జిల్లా. అయితే మీ కొడుకు భార్య ఇద్దరు విడిచిపెట్టారు. విడిచిపెడితే మీ చెల్లెలు లేచిపోయింది.
మనోళ్ళు అయితే రెడీ ఒక్కొక్కరు పనిచేయడానికి
ఏందమ్మా నీకేం కావాలి?
నాటకం ఆడతాడు నారాయణుడు, నాటకం ఆడతాడు.
హీరో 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 ముందర పెట్టు. హీరో రాబోయ్.
దా, దా, దా. అనిత్ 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 దా. ఒకటి తాతకి ఫస్ట్ బ్రెడ్ బ్రెడ్ ప్యాకెట్ ఫస్ట్ తాతకి తాతకి ఒకటి తీసి.
తాతకి ఒకటి ఒకటి తీసి అడబెట్టు. ఇంకోటి బిస్కెట్ ప్యాకెట్ తీసుకో.
ఇది ఒకటి పెట్టు, ఒకటి ప్యాకెట్.
బిస్కెట్ ప్యాకెట్ పెట్టు.
నమస్కారం పెట్టు ఇట్లా. వెరీ గుడ్. అట్లే బిడ్డ
అవన్నీ పెట్టి పెడతారు.
దవి
దా వదిన దా.
తీసుకోండి. రైట్ అమ్మ
లేక ఒంటరైన జీవితాలు.
వాళ్ళ మనకంటే పెద్దలే కదా.
ఆయన ఈ బాబు తోటి.
దా, ఇదిగో ఇస్తావా?
ఇట్రా, నేను ఇస్తా.
దా అమ్మ, బ్రెడ్ బ్రెడ్ తీసుకో.
ఇది కట్టు ఇట్లా.
జ్వరం వచ్చిందా? బర్త్డే హ్యాపీ బర్త్డే చెప్పు. ఇంకోటి తీసుకో. హ్యాపీ బర్త్డే చెప్తుంది మేడం, చెప్పు.
ఈ తమ్ముడు రా అన్నాడు అంట.
ఓకే.
ఏది పని చేసుకో కుక్కలకి.
చల్లని బతుకుల్లా నీ హామీ, కన్నీళ్లతో తడిసిన ఈ భూమి.
ఫోన్ ఇటు, మళ్ళా అది అయిపోతుంది.
మంచి కూర్చుండి మంచిగా.
ఓ ఓ పేదోళ్ళ బతుకుల్లా తోడు నీడవైతున్నావు, ఏ దైవం పంపిందో సామి సామి, చల్లని బతుకుల్లా నీ హామీ, కన్నీళ్లతో తడిసిన ఈ భూమి భూమి, చిరునవ్వై పొంగెను ఈ దారి. పేదోడంటే నీకు ఎందుకు ప్రేమయ్యా, పేదోడంటే నీకు ఎందుకు ప్రేమయ్యా, చూడగనే సుట్టమై మట్టి చేతులు ముట్టినవా, మా కన్నుల నీళ్లను చూస్తే తల్లడిల్లేవా, దయగల్లా గుండె నీదన్నా.
సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. పైగా అరే గీడ కూడా ముందటనే తీయాల. సుదర్శన్ బాబాయ్ ఎట్లా చెప్తాడో నాకే అర్థమవుతలేదు. ఎందుకంటే వీళ్ళనట ఆ నుంచి తీయాలట.
ఖచ్చితంగా వస్తుంది. ఇక మా పెద్దమ్మ చూడండి ఎంత మంచిగా వస్తుందో. సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది.